భక్తి ప్రధాన సినిమాతోనే తొలి తెలుగు సినిమా ప్రారంభమైంది. ఆ తర్వాత కూడా తెలుగులో భక్తి ప్రధానంగా ఉన్న సినిమాలను నిర్మించారు. ఆ తర్వాతి కాలంలో పౌరాణిక సినిమాలు, జానపద సినిమాలు రాజ్యమేలాయి. సాంఘిక సినిమాల ఒరవడి మొదలైన తర్వాత భక్తి సినిమాల నిర్మాణం తగ్గుముఖం పట్టింది. రకరకాల జోనర్స్ లో సినిమాలు నిర్మిస్తున్నప్పటికీ భక్తి సినిమాలకు మాత్రం ఆదరణ బాగానే ఉండేది. భక్తి ప్రధానంగా ఉండే సినిమాలు రూపొందించేందుకు ప్రత్యేకంగా దర్శకులు కూడా ఉండేవారు. వారు మాత్రమే భక్తి రసాన్ని బాగా పండించగలరని నిర్మాతలు బాగా నమ్మేవారు. ఆ తరహా సినిమాలు రూపొందించడంలోనూ నటరత్న ఎన్టీ రామారావు గారు తన ప్రత్యేకతను చాటుకున్నారు. మన పురాణాల్లోని పురుషుల్ని అత్యద్భుతంగా ఆవిష్కరించిన ఘనత ఎన్టీఆర్ గారికి దక్కుతుంది. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, శివుడు ఇలా ఎవరినైనా తన రూపంలోనే చూపించేవారు ఎన్టీఆర్ గారు. దానవీర శూరకర్ణ సినిమా వంటి ఘన విజయం తర్వాత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రను తెరకెక్కించాలని అనుకున్నారు ఎన్టీఆర్. అంతకుముందే ఈ కథతో సినిమా తెరకెక్కించాలని కొందరు దర్శక నిర్మాతలు ప్రయత్నాలు చేశారు. కానీ కొన్ని అవంతరాలు ఎదురవడంతో మధ్యలోనే ఆ సినిమాలన్నీ ఆగిపోయాయి. 1953 సంవత్సరంలో స్వామి అనే నిర్మాత ఎన్టీఆర్ గారితో బ్రహ్మంగారి కథను తెరకెక్కించాలనుకున్నారు. ఎన్టీఆర్ కూడా ఆ సినిమా చేసేందుకు తన అంగీకారం తెలియజేశారు. కమలాకర్ కామేశ్వరరావు గారిని దర్శకుడిగా ఎంపిక చేశారు. ఎన్టీఆర్ కి బ్రహ్మంగారి గెటప్ వేసి స్టిల్స్ కూడా తీశారు. అయితే కొందరు సన్నిహితులు, శ్రేయభిలాషులు ఆ సినిమా చేయవద్దని వారించడంతో ఎన్టీఆర్ ఆ సినిమాను వదులుకున్నారు. ఆ తర్వాత హీరో హరనాథ్ బ్రహ్మంగారి కథను కేవీ నందనరావు దర్శకత్వంలో తెరకెక్కించాలనుకున్నారు. బ్రహ్మంగారిగా హరనాథ్, సిద్ధయ్యగా శ్రీధర్ చేయాలనుకున్నారు. కానీ అది కూడా సెట్స్కి వెళ్లకుండానే ఆగిపోయింది. అలాగే కరుణామయుడు సినిమాలో యేసుక్రీస్తుగా నటించిన విజయ్ చంద్ర కూడా ఈ కథతో సినిమా చేయాలని ప్రయత్నించారు. కానీ ఆయన కూడా దాన్ని విరమించుకున్నారు. చివరికి ఆ సినిమాని తెరకెక్కించే బాధ్యతని ఎన్టీఆర్ గారు తీసుకున్నారు. దానవీర శూరకర్ణ సినిమాకి మాటలు రాసిన కొండవీటి వెంకట కవితో కలిసి బ్రహ్మంగారి మఠానికి వెళ్లారు ఎన్టీఆర్. అక్కడ 14 రోజుల పాటు ఉండి బ్రహ్మంగారి చరిత్రని పూర్తిగా తెలుసుకున్నారు. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చి స్క్రిప్ట్ వర్క్ ను మొదలుపెట్టారు. గతంలో మాదిరిగానే ఈ సినిమా చేయొద్దని ఆయన శ్రేయోభిలాషులు మరోసారి ఎన్టీఆర్ గారు చెప్పారు. అప్పటి వరకు వరుస విజయాలు అందుకుంటున్న ఆయనకు కమర్షియల్ అంశాలేని ఈ కథ వర్కౌట్ అవ్వదని వారు అభిప్రాయపడ్డారు. కానీ ఈసారి వారి మాటలు వినకుండా చిత్తశుద్ధితో ముందుకు వెళ్లారు ఎన్టీఆర్ గారు. 1980 సంవత్సరంలో శ్రీ మధురాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర పేరుతో సినిమాను ప్రారంభించారు. బ్రహ్మంగారు సంచరించిన అహోబిలం, కందిమల్లయపల్లె, జనగానపల్లె ప్రాంతాలు చిత్రీకరణ జరిపారు. మొత్తం 50 వర్కింగ్ డేస్లో షూటింగ్ పూర్తి చేశారు. సన్నిహితులు హెచ్చరించినట్టుగానే చిత్ర నిర్మాణ సమయంలోనే నటుడు ముక్కమాల, కొందరు టెక్నీషియన్లు, కొందరు జూనియర్ ఆర్టిస్టులు కన్నుమూశారు. అవి సహజ మరణాలే అయినప్పటికీ బ్రహ్మంగారి చరిత్రని సినిమాగా తీస్తున్నారు కాబట్టి అలా జరిగిందని అంతా అనుకున్నారు. అయినా అవేవి ఎన్టీఆర్ గారు పట్టించుకోలేదు. 1981 సంవత్సరం నాటికి చిత్ర నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ సినిమాలో సిద్ధయ్యగా బాలకృష్ణ అద్భుతంగా నటించారు. అలాగే కక్కడు పాత్రకు కైకాల సత్యనారాయణ జీవం పోశారు. అలాగే ఈ సినిమాలో గౌతమ బుద్ధుడు, వేమన, ఆది శంకరాచార్య, రామానుజాచార్యులుగా కూడా ఎన్టీఆర్ కనిపిస్తారు. అలాగే ఈ సినిమా పూర్తి చేయడం వరకు ఎదురైన ఇబ్బందులు ఒక ఎత్తైతే ఈ సినిమా రిలీజ్ ముందుకొచ్చిన కష్టాలు మరో ఎత్తు అని చెప్పాలి. ఈ సినిమాని సెన్సార్కి పంపించగా నలుగురు సభ్యులు కలిగిన ఎగ్జామినింగ్ కమిటీ 4 కట్స్ని సూచించింది. అయితే దానికి ఎన్టీఆర్ గారు ఒప్పుకోకుండా రివైజింగ్ కమిటీకి వెళ్లారు.
అక్కడ 10 మంది సభ్యులున్న రివైజింగ్ కమిటీ మరో 4 కట్స్ చేర్చింది. దాంతో ఆగ్రహించిన ఎన్టీఆర్ గారు సెన్సార్పై కేసు వేశారు. సెన్సార్ సభ్యులు కట్స్ విధించిన సీన్స్ ఏమిటంటే, విధవ రాజ్యమేలునని బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ఉంటుంది. ఈ సినిమా సెన్సార్ అయ్యే నాటికి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ కారణంగానే ఆ కట్ను విధించారు. అలాగే ఏమండోయ్ పండితులారా ఏమంటారు అనే పాటలో బ్రాహ్మణుల్ని కించపరిచారని అభిప్రాయపడిన కమిటీ ఆ పాటని తొలగించాలని చెప్పింది. తెరపై కదిలే బొమ్మలే అధికారంలోకి వచ్చిన తత్వం చెబుతున్నప్పుడు స్క్రీన్పై తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్ అలాగే అమెరికా ప్రెసిడెంట్ రొనాల్డ్ రీగన్ను చూపించడాన్ని కూడా సెన్సార్ అభ్యంతరం తెలిపింది. అలాగే వేమన్లో మార్పు వచ్చే సన్నివేశాల్లో అతని వదిన్ని నగ్నంగా చూపిస్తారు, అది కూడా తొలగించాలని సూచించారు. అయితే ఈ సినిమాలోని కీలక సన్నివేశాలను వాటిని తొలగించేందుకు ఎన్టీఆర్ గారు అంగీకరించలేదు. అందుకే 3 సంవత్సరాల పాటు న్యాయ పోరాటం చేశారు. చివరికి ఎన్టీఆర్ గారికి అనుకూలంగానే తీర్పు వచ్చింది. తనకి దూరమైన సతీమణి బసవ తారకంకు అంకితమిస్తూ శ్రీ మదివిరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర సినిమాని 1984 సంవత్సరం నవంబర్ 29వ తారీఖున విడుదల చేశారు ఈ సినిమాని. అప్పటికి ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశం చేయడం కేవలం 9 నెలల్లోనే ముఖ్యమంత్రి పదవి చేపట్టడం కూడా జరిగిపోయింది. ఎన్టీఆర్ విశ్వాసానికి తగ్గట్టుగానే ఈ సినిమాకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. సినిమా ఘన విజయం సాధించి ఎన్టీఆర్ చేసిన కృషికి మంచి ఫలితాన్ని అందించింది ఈ సినిమా.